అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగుల జీతాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు మా ఛానల్కు మొదటిసారిగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డీటెయిల్స్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయాల ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా తాజాగా వాటిలో పనిచేసే ఉద్యోగుల జీతాల చెల్లింపుపైన ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయాల్లో పనిచేసే సిబ్బందికి బయోమెట్రిక్ ఆధారంగానే జీతాలు ఇవ్వాలని ప్రభుత్వం జిల్లా అధికారులను ఆదేశించింది. బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే సచివాలయ ఉద్యోగుల జీతభత్యాలు చెల్లిస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు బయోమెట్రిక్ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 1 నుంచి 30 వరకు ఈ విధంగా అమల్లో ఉంటుందని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ జిల్లా అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ విధానం ప్రవేశపెట్టినా ఆ తర్వాత నిలుపుదల చేశారు. ఇప్పుడు ప్రభుత్వం తిరిగి ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. దీంతో సిబ్బంది ఖచ్చితంగా బయోమెట్రిక్ విధానంతో తమ హాజరు తెలియజేయాల్సి ఉంటుంది. ప్రక్షాళన దిశగా సచివాలయాలు ప్రక్షాళన దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సచివాలయ వ్యవస్థ ఇప్పటి వరకు పూర్తిగా ప్రభుత్వంలోని ఏ శాఖ ఆధీనంలో లేదు. ఈ వ్యవస్థను గ్రామ పంచాయతీలకు అనుసంధానం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయ వాలంటరీ వ్యవస్థ ప్రత్యేకంగా కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవలు కొనసాగింపుపైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇదే సమయంలో సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ కొనసాగిస్తుంది. అదే సమయంలో సచివాలయాల కుదింపుపైన కసరత్తు జరుగుతుంది. పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా సచివాలయ నిర్వహణ ఉందనే అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో ఉంది. సిబ్బంది సర్దుబాటు, గ్రామ సచివాలయంలో నియమించిన 11 మంది ఉద్యోగులపైన పర్యవేక్షణ లోపించిందని ప్రభుత్వం గుర్తించింది. వారిపైన నియంత్రణ లేకపోవటం వలన వారంతా వేర్వేరు శాఖల పనిచేయడం వంటివి ప్రక్షాళన చేయాలనేది నిర్ణయించింది. ఇక నుంచి సచివాలయాలపై సర్పంచులకు కొన్ని అధికారాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా పంచాయతీకి ఒక సచివాలయం ఉండేలా ఆలోచన చేస్తుంది. ప్రస్తుతం ఒకే గ్రామంలో 2 నుంచి 3 సచివాలయాలు ఉన్నాయి. దీంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి పూర్తి స్థాయిలో పని లేకుండా పోతుంది. ఇలాంటి వారిని గుర్తించి వారి సొంత శాఖలకు కేటాయించేలా ప్రతిపాదనలు సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.